మా బోట్లో సందావలు ఫ్రై అయితే చేస్తున్నాను. వల అయితే వదిలేస్తున్నారు. మా కళాశాలందరూ కూడా ఈ చేపలన్నీ ఏరేసరికి నా వంట అయితే రెడీ అయిపోలే. ముందుగా సందావలకైతే ఘాట్లు అయితే ఇలా పెట్టుకొని ఉంచాను అనమాట.
అన్నం ఉంటుంది, అలాగే రసం కూడా ఉంటుంది. నైట్ అయితే అన్నం రసం, రసంతో పాటు చేపలు
సందావలు ఫ్రైకి వచ్చాము. ముందుగా సాల్ట్ వేసాను, దాని తర్వాత ఫిష్ మసాలా వేసాను, దాని తర్వాత కొద్దిగా పసుపు వేసాను, లాస్ట్లో వచ్చాము కొంచెం గరం మసాలా వేసాను.
కలిపేసుకోవాలి.
మసాలాస్ అన్నీ వేసిన తర్వాత కాసేపు అయిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసి మళ్ళీ బాగా కలిపిన తర్వాత ఒక సైడ్కి అయితే కాసేపు పెట్టేశాను. నాకు తెలిసి ఇండియాలో ఏ ఫిషింగ్ బోట్లో కూడా సందావలకైతే ఘాట్లు అయితే ఇలా పెట్టరనమాట. మా బోట్లోనైతే నేను స్పెషల్గా అయితే చేశాను. అన్నం మూతకి తాడైతే కట్టాలి, కట్టకపోతే మాత్రం గాలేస్తే నీటిలోకి ఎగిరిపోద్ది అనమాట.
అన్నం.
ముందుగా గంగమ్మకి అన్నం అయితే తీస్తాను. గంగమ్మకి తీసిన తర్వాత డ్రైవర్ అన్న కొట్టిస్తాను. డ్రైవర్ అన్నకి అయిన తర్వాత మిగతా కళాశాలందరూ కూడా తింటారనమాట. మరి డ్రైవర్ అన్న అయితే మాత్రం రసం కానీ చేపలు కానీ స్పేర్గా వద్దంటారు, అన్ని కూడా అన్నంలోనే వేసిమంటారు.
అడ్డి కూడా వెలిగించలేదు.
డ్రైవర్ అన్న పూజ అయిన వరకు భోజనం అయితే చేయరు. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ అయితే ఫాలో చేసాను.